ఏంది ఏంది ఏ లోగోలు పెట్టే విధానము?
దేశవ్యాప్తంగా పదవ తేదీ నుంచి పదహారు తేదీ వరకు ఐదు వామపక్ష పార్టీలు కలిసి కేంద్రంలో బీజేపీ అనుసరించేటువంటి ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా పోరాటాలు సాగించాలని చెప్పేసి అని, ప్రభుత్వ విధానాలను ఎండగట్టాలని, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని చెప్పేసి అని పిలుపు ఇవ్వడం జరిగింది.
ఏయ్, ఎవడు రాడు?
ఒకవైపు అధికారంలోకి వచ్చిన రాబోతున్నటువంటి మోడీ మోడీ గారు మనకి ఇచ్చిన వాగ్దానాలు చాలా ఉన్నాయి. ఆ వాగ్దానాలు ఇప్పుడు చెప్పాల్సిన అవసరం లేదు. దొంగ డబ్బులు బయట తీసుకొస్తా అన్నాడు. ఎవరైతే దొంగ డబ్బులు ఉన్నారో వాళ్ళందరూ కూడా బీజేపీ పక్కన ఉన్నారు. దొంగ డబ్బులు మొత్తం మాయమైపోయింది, వైట్ మనీ అయిపోయింది. స్విస్ బ్యాంక్ నుండి డబ్బులు తెస్తా ఉన్నాడు, అవన్నీ కూడా వైట్ మనీ అయిపోయింది, మన తాబేదారు మిగిలిపోయింది. మరోవైపున దొంగ డబ్బులు దాడి చేస్తా ఉన్నాడు, దాడి చేయకుండా పోయినాడు, మొత్తం డబ్బులు అంతా స్మగ్లర్ మొత్తం వైట్ మనీ అయిపోయింది. సామాన్య మానవుడు నూట యాభై మంది చచ్చిపోయారు. ఆయన ఏమన్నాడు? యాభై రోజుల లోపలగాన ఆర్థిక వ్యవస్థ బాగుపడకపోతే నన్ను కాల్చి చంపండి, నేను భారతదేశానికి త్యాగం చేస్తానని చెప్పేసి చెప్పిన మోడీ ఆయన పరిపాలనలో నూట యాభై మంది సామాన్యులు చనిపోయారు తప్ప ఒక బ్లాక్ మార్కెట్ వాడు కానీ ఒక కార్పొరేట్ వాడు కానీ ఎవరు చచ్చిపోలేదు. ఒకటి నిన్న కాక మొన్న Shekhar Reddy T T D board chairman member అయ్యాడు. ఆయన రెండు వందల యాభై కోట్ల రూపాయలు బ్లాక్ మనీ ఆయన పట్టుబడ్డాడు. రెండు వేల రూపాయల నోట్లు బ్యాంకుకి రాకుండానే ఆర్బీఐ నుంచి డైరెక్ట్గా శేఖర్ రెడ్డి ఇంటికి పోయినాయి. అలాంటి వ్యక్తి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ టీటీడీ బోర్డు మెంబర్ అయ్యాడు. ఇప్పుడు ఏం చెప్పాలి? నిన్ను నూట యాభై మంది చనిపోయిన దానికి ఫలితంగా ఈ మోడీని నూట యాభై మాటలు కాల్చి చంపినా కూడా పాపం లేదు. అది నేను చెప్పిన మాట కాదు, ఆయన అన్నాడు. యాభై రోజుల్లో కానీ పరిష్కారం కాకుండా పోతే నన్ను కాల్చి చంపన్నాడు. నూట యాభై మాట చంపినా కూడా పాపం ఉందా? సామాన్య ప్రజలకు మా అన్యాయం చేశారు. ఇప్పుడు ఏం చేస్తున్నారు? మీరు తప్పు చేస్తారని అంటే మేధావులు వాళ్ళ చేతుల్లో కళ కళాలు తప్ప తుపాకులు లేవు. నలభై తొమ్మిది మంది మేధావులు ఒక ఉత్తరం రాశారు. ఈ భారతదేశంలో ప్రజాస్వామ్యం సెక్యులర్ వ్యవస్థ నష్టమైపోతా ఉంది, మేధావులు ఊచకోతకు వస్తూ ఉన్నారు. గౌరీ లంకేష్ మొదలుకొని గోవింద్ పన్సారే మొదలుకొని అనేక మంది మేధావులు చంపేస్తా ఉన్నారు. గోరక్షణ దళం పేరుతోటి దళితుల్ని, ముస్లిమ్స్ని, మైనారిటీని కాల్చి చంపుతా ఉన్నారు. మరోవైపు గాంధీకి దండం పెడుతూనే గాడ్సే దేవాలయాలు కట్టుకుంటా ఉన్నారు. దీన్ని బట్టి ఈ ప్రజాస్వామ్యం ఘోరం అయిపోతుంది చెప్పేసి అని ఉత్తరం రాస్తే, ఉత్తరం రాసిన పుణ్యానికి నలభై తొమ్మిది మంది మీద ఎఫ్ఐఆర్ బుక్ చేస్తా ఉన్నారు. అంటే సినిమా ప్రొడ్యూసర్లు, కల్చరలిస్టులు, కవులు, మేధావులు వీళ్ళందరిపైన దాడులు చేస్తా ఉన్నారు. అంటే మేధావులపైన దాడులు చేసేటువంటి అది కాకుండా సామాన్య ప్రజానీకం దాడి చేస్తారు. ప్రశ్నించేవాడిని దేశద్రోహి అంటా ఉన్నారు.
ఒక రాజకీయ పార్టీలు మొదలుకొని సామాన్యుల దాకా ఈ బీజేపీని ఎవరైతే వ్యతిరేకిస్తారో వాళ్ళని కూడా దేశద్రోహులు అంటా ఉన్నారు. మరోవైపు ఈ ఎకానమీ మొత్తం పడిపోతా ఉంది. ఈయన పరిపాలనలో ఎకానమీ పడిపోయింది. జిఎస్టీ పేరుతోటి కార్పొరేట్ కంపెనీకి మొత్తం తగ్గించాడు. ముప్పై మూడు శాతం నుంచి పదిహేను శాతానికి ట్యాక్స్ తగ్గించాడు. ఒకవైపు సంపన్న వర్గానికి ట్యాక్స్ తగ్గించాడు, సామాన్య ప్రజానికానికి జీరో నుంచి ఇరవై ఎనిమిది పర్సెంట్ దాకా పెంచుకుంటున్నాడు. చివరికి ఇప్పుడు బ్యాంకులు మొత్తం దివాళీ తీసినాయి. ఇప్పుడు ఆర్బీఐని ఖాళీ చేయిస్తూ ఉన్నాడు, మళ్ళీ కార్పొరేట్ కంపెనీకి తీసుకున్న డబ్బులు ఇస్తూ ఉన్నాడు. అంటే ఈ దేశం హతరాకుతమయ్యే ప్రమాదం ఉంది. ఎప్పుడు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇప్పుడు దాకా ఆర్బీఐని బలహీనపరిచింది ఎవరన్నా ఉంటే ఈ బీజేపీ ప్రభుత్వం ఇంకోటి కాదే కాదు. ఒకసారి ఆర్బీఐ బలహీనపడిన తర్వాత దేశానికి ప్రఖ్యాత ప్రతిష్ట పోతుంది. ఇంత ప్రమాదంగా వచ్చింది. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చింది, సామాజిక మీద పోరాటం చేస్తూ ఉన్నాడు, దాడులు చేస్తూ ఉన్నాడు. ఇంకోవైపున ఈ కాలంలోనే మూడు లక్షల ఉద్యోగాలు పోయినాయి. కొత్త ఉద్యోగాలు రాకపోగా ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తూ ఉన్నాడు. ఉద్యోగాలు రాకపోగా ఉన్న ఉద్యోగాలు పోతా ఉన్నాయి జిఎస్టీ పేరుతోటి, డెమాన్స్ట్రేషన్ పేరుతో. ఇవన్నీ చూస్తున్నప్పుడు ఈ భారతదేశం అతలాకుతలం అయిపోతుంది. ఆయన నిర్వీర్యం చేస్తున్నాడు. ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఆర్ఎస్ఎస్ పెట్టుకున్నాడు, దాన్ని నిర్వీర్యం చేశాడు. సిబిఐని వంటింటి కుందేలాగా పెట్టుకున్నాడు, ఉసుకోంటే పరిగెత్తేటువంటి సిబిఐగా మార్చేశాడు. ఎన్నికల కమిషను ఆయన కనుగొడితే తప్ప ఎన్నికల కమిషన్ మాట ఏందో. ఆర్బీఐ వాళ్ళు ఎవరు డబ్బులు ఇమ్మంటే వాళ్ళకే ఇస్తా చేస్తూ ఉన్నారు. ఇంకో నీతి ఆయోగ్ అదేవిధంగా చేస్తూ ఉన్నారు. అంటే ఐదు రకాల ఒక నిర్మాణాత్మకమైనటువంటి సంస్థలు మొత్తం నిర్వీర్యం చేసి పారేస్తున్నారు. అంటే ఇంకా రెండు మూడు రోజులలోనే ఏకచక్రాధిపతికి వెళ్ళాలి, ఒక విధంగా ఈ దేశాధ్యక్ష పాలనకు పోవాలనేటువంటి ఒక కుట్ర కనిపిస్తా ఉంది. దేశానికి ప్రమాదం వచ్చింది. ఈ విదేశీ శక్తుల నుంచి ప్రమాదం రాలే, స్వదేశీ టెర్రరిస్టుల ప్రమాదం రాలే, స్వయాన మన ప్రధానమంత్రి నుంచి మన దేశానికి వచ్చింది. కాబట్టి ఈ దేశాన్ని కాపాడుకోవాలంటే ఈ మోడీ ప్రభుత్వానికి వ్యతిరేక పోరాటం సాగించాల్సిందే. ఈ రాబోయే రోజుల్లో జైళ్ళు నింపైనా సరే ఈ భారతదేశంలో మోడీని, మోడీ ప్రభుత్వ యంత్రాంగాన్ని మోడీ తూగటానికి తల వేయాల్సిందే, లేకుండా ప్రజాస్వామ్యం మనగడదు. ఈ చావో రేవో తెలుసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఇప్పుడు ప్రచార కార్యక్రమంగా నాందిగా వామపక్ష పార్టీ ప్రారంభించబడినాయి. పదహారో తారీఖు తర్వాత ప్రత్యక్ష ఆందోళన కూడా పిలిపిస్తాం. తక్షణం ఈ భారతదేశంలో ప్రభుత్వం అనుసరించే విధానాన్ని స్వచ్ఛపడతారా, లేకుండా మీరు దిగిపోతారా, లేదా మమ్మల్ని జైల్లో పెడతారా? పెట్టడం నాకేం అభ్యంతరం. ఈ పోరాటం సాగిస్తాం.